హాయ్ అండి, welcome to my channel. పిల్లలు రెగ్యులర్గా మనం కర్రీస్ చేసి పెడుతుంటే అవి ఇష్టంగా తినరు కదండి. ఒక్కసారి ఇలా డిఫరెంట్గా వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 గరిటెలు ఆయిల్, అలాగే ఒక స్పూన్ బటర్ వేసుకొని బటర్ మెల్ట్ అవుతుండగా మనం బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ మసాలా పౌడర్ కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం మసాలా దినుసులు అన్నింటినీ కలిపి జస్ట్ లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవడమే. ఇది ఇలా రైసెస్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, చూసి ఫాలో చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆలు, గ్రీన్ బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కాజు, మిల్ మేకర్, క్యారెట్, క్యాప్సికమ్, మనకి నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం వాటర్లో అనేది బాయిల్ చేసుకోలేదు కాబట్టి వెజిటేబుల్స్ డైరెక్ట్గా రాగా వేసేసుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకి రెస్టారెంట్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్స్ చేసుకుంటే పీసెస్ చిన్న చిన్నగా ఎట్లా వస్తే అలా వస్తుంది సేమ్. లాస్ట్లో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అన్ని వెజిటేబుల్స్ని ఒకే సైజులో కట్ చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా పన్నీర్ పీసెస్ కూడా వేసేసుకుంటున్నాను. పిల్లలకి మీరు ఇలా చేసి పెట్టి లంచ్ బాక్స్ కనుక ప్రిపేర్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం అన్ని వెజిటేబుల్స్ని కూడా వేసుకున్నాం కాబట్టి క్యారెట్ కానీ క్యాప్సికమ్ అన్నీ కూడా హెల్త్కి మంచివి. బఠానీ స్లైట్గా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి కొద్దిగా పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడంత పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్. నేను జస్ట్ ఇక్కడ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే ఫస్ట్ యాడ్ చేసుకోండి. నేను సాల్ట్ వేసిన వీడియో డిలీట్ అయిపోయినట్టుంది. సాల్ట్ కొంచెం వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే ఫస్ట్ వేసుకుంటున్నాను. బటర్లో కూడా సాల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు చూసుకొని బటర్ యాడ్ చేసుకున్నప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని చాలా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. మార్నింగ్ మనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే నైట్ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని ఉంచుకుంటే మార్నింగ్ చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ లైట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా బాయిల్ చేసుకున్న కప్ రైస్ని అయితే వేసేసుకుంటున్నాను. కర్రీస్ అంటే ఆ కర్రీ వద్దు ఈ కర్రీ వద్దు అని అంటారు కదా, అలా కాకుండా ఇలాగ ఫ్రైడ్ రైస్లో చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనం వేసుకున్న రైస్ ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ పీసెస్లో సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు రైస్ యాడ్ చేసినాక రైస్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నా. చక్కగా వైట్ అండ్ రైస్ అనేది లేకుండా ఉండేటట్టు బాగా కలిపేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఇక్కడ పన్నీరు మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. మనకి పన్నీరుకు సంబంధించి 4 పౌడర్స్ వస్తాయి కదా, ఆ పౌడర్ అయితే వేసుకుంటే, మీకు లేకపోతే దీన్ని స్కిప్ చేసేయండి, ధనియాల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఉంటే ఇది యాడ్ చేసుకోండి, పన్నీర్ మసాలా పౌడర్. వైట్ రైస్ అనేది కనపడకుండా మొత్తం వైట్ రైస్ కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలు హ్యాపీగా తింటారు. లంచ్ బాక్స్ అయితే మీకు ఖాళీ అయిపోతుంది. చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకి ఇలా పెట్టి చూడండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాగే ఈ వెజ్ ఫ్రైడ్ రైసే కాకుండా నా ఛానల్లో టమాటా రైస్ కానీ, coconut rice, palak rice, green rice, beetroot rice, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ అయితే ఉన్నాయి. అవి మీరు ట్రై చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కర్రీస్ అంతగా ఇష్టపడరు. ఇలాగ ఫ్రైడ్ రైస్లు కనుక చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా లంచ్ బాక్స్ అనేది ఖాళీ చేసి తీసుకొస్తారండి. వాళ్ళకి అలవాటు చేయడం కోసం ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please support my channel. ఇలా బౌల్లో తీసుకొని చక్కగా సర్వ్ చేశారంటే పెద్ద పిల్లలే కానీ పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మనకి రెస్టారెంట్లో మనం ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేయగానే ఇట్లానే వస్తుంది కదా. చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే ట్రై చేసేయండి. Thanks for watching.